శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. కళ్యాణ సప్తమి వ్రతం. బ్రహ్మ ఈశ్వరుని అడిగెను, భగవన్, సంసార సాగర దుఃఖం నుండి ఉద్ధరించు సాధనమగు సర్వారోగ్య ఫలప్రదమగు వ్రతమేదైనా తెలుపుము. ఈశ్వరుడు ఇట్లు చెప్పెను, సూర్యోపాసన ప్రధానములగు ధర్మాలు చెప్పెదను. వాటి పేర్లు కళ్యాణ సప్తమి, విశోక సప్తమి, ఫల సప్తమి, శర్కరా సప్తమి, కమల సప్తమి, మందార సప్తమి, శుభ సప్తమి. ఇవన్నీ అనంత ఫలదములైన దేవర్షులచే కూడా పూజితములు. వీటి విధానం కల్పోక్త ప్రకారాన నామక్రమాన చెప్పెదను. ఆదిత్యవారంతో కూడిన శుక్ల సప్తమికి కళ్యాణ సప్తమి అని లోక ప్రసిద్ధి. ఈనాటి ఉదయాన గోక్షీర స్నానం చెయ్యాలి. పిమ్మట తెల్లని స్వచ్ఛ వస్త్రాలు ధరించి అక్షతలతో అష్టదళ పద్మం వెయ్యాలి. దాని నడుమ గుండ్రని కర్ణికను వెయ్యాలి. ఈ పద్మం నందంతటా నిండినట్లు పుష్పములతో అక్షతలతో నారాయణుని ఆకృతి వెయ్యాలి. పిమ్మట భూహు భువః సువహ అను వ్యాహృతి మంత్రాలతో బ్రాహ్మణులను యథాశక్తిగా భక్తిపూర్వకంగా గుడ క్షీర ఘృతాధికంతో పూజించాలి. తిలపాత్రాన్ని హిరణ్యమును బ్రాహ్మణును కర్పించాలి. ఈ నియమాలు పాటించి వ్రతం జరిపి నిద్రించి ఉదయాన మేల్కొని స్నానజపములు ఆచరించి బ్రాహ్మణులతో కూడా ఘృతపాయసం భుజించాలి. దంభమునకు కాక నిష్కపట భావంతో వేదవేత్తయగు విప్రునికి ఘృతపాత్రమును, ఉదకుంభమును, బంగారమును దీనిచే పరమాత్ముడగు దివాకర భగవానుడు ప్రీతి చెందుగాక అని మంత్రంతో సమర్పించాలి. ఈ విధంగా ప్రతి మాసమందు చెయ్యాలి. పదమూడవ మాసమున మొగంనందు బంగారు పట్టే వస్త్రాలంకారములు కలిగిన పాడి ఆవులను పదమూడింటిని దానమియ్యాలి. ధనం లేనివాడు ఇతరులతో పోటీ పడక ఒక పాడి ఆవునైనా ఇయ్యాలి. ధనం కలవాడు మాత్రం తనకు శక్తి ఉండి ధనలోభంచే తక్కువ ఇవ్వరాదు. విత్తమోహం చూపుటచే అధపతితుడగును. ఈ విధానమున కళ్యాణ సప్తమి వ్రతం చేయువాడు సర్వపాప వినిర్ముక్తుడై ఇహమున అనంతములకు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు పొంది వరం పరమన సూర్యలోకమున పూజితుడగును. ఈ కళ్యాణ సప్తమి సదా సర్వపాపహరయను, సర్వదేవతా పూజితయను, సర్వదోషోపశమ నియమమును అయినది. అనంత ఫలప్రదయగు ఈ కళ్యాణ సప్తమి విషయం విన్నను చదివినను పాపముక్తుడగును. ఓం శాంతి శాంతి శాంతి.